Hi friends, welcome back to my channel. మెంతికూర తినడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. మెంతి ఆకుల్లో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. అలాగే fat, carbohydrates, iron, calcium, sodium, potassium, రాగి, magnesium, phosphorus, zinc, vitamin A, vitamin B, vitamin C, vitamin D ఉన్నాయి. ఇన్ని ఉన్న మెంతి ఆకుల్ని తినడం ఎంతో శ్రేయస్కరం. అందుకే ఆరోగ్య నిపుణులు మెంతులు, మెంతి ఆకుల వాడకాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక మీకు తెలుసుగా, గుండె జబ్బులకు ప్రధాన కారణం కొలెస్ట్రాల్. ఇది ధమనుల్లో తిష్టవేసి రక్త ప్రసరణను అడ్డుకుని హార్ట్అటాక్ వచ్చేలా చేస్తుంది. దీన్ని కరిగించడం అంత తేలికేమీ కాదు, కానీ మెంతి ఆకులు తగ్గించగలవు. అలాగే మనకు అవసరమైన మంచి కొలెస్ట్రాల్ పెరిగేందుకు కూడా ఈ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. అలాగే ఈ రోజుల్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ బరువు పెరిగిపోతున్నారు. కానీ తగ్గడమే సమస్య అవుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే మీ డైట్లో ఖచ్చితంగా మెంతికూర ఉండేలా చూసుకోండి. ఈ ఆకులు వేడి చేసి కొవ్వుని కరిగిస్తాయి. వీటిలోని ఫైబర్ మెటబాలిజంను పెంచి బరువు తగ్గేలా చేస్తుంది. ఇంకా డయాబెటీస్, అధిక బరువు లాంటి సమస్యే ఈ డయాబెటీస్ కూడా ప్రపంచ దేశాల ప్రజలను పీడిస్తోంది. అయితే రక్తంలోని చక్కెర నిల్వలను క్రమబద్ధీకరించడంలో మెంతి ఆకులు బాగా పనిచేస్తున్నట్లు అధ్యయనాల్లో తేలింది. అలాగే ఈ ఆకుల్లోని అమైనో యాసిడ్ కూడా ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుందని తెలిసింది. టైప్ టూ డయాబెటీస్ని ఈ ఆకులు బాగా కంట్రోల్ చేయగలుగుతున్నాయని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మెంతికూర తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.